ఈరోజు కించుమండ వారపు సంతలో వెళ్ళబోతున్నాం. ఈ సంత ప్రతి వారం బుధవారం జరుగుతుంది. ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం 3:30, 4 ఆ సమయం వరకు ఈ సంత జరుగుతుంది. ఈ సంతకి రావాలనుకుంటే అరకు నుంచి సుమారు 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇటువంటి వారపు సంతలు మా ప్రాంతంలో ఎక్కడొక చోట చిన్నవి పెద్దవి జరుగుతూనే ఉంటాయి. చుట్టుపక్కల గ్రామాల నుంచి రైతులు వాళ్ళు పండించుకున్న పప్పు దినుసులను, అడవి నుంచి సేకరించిన అడవి ఉత్పత్తులను, అనేక రకాలైన పంటలను తీసుకొచ్చి ఈ సంతలో అమ్ముకుంటారు. ఇవన్నీ కూడా రేట్లు ఎంత ఉంటాయి, ఇవన్నీ కూడా చూపించడం జరుగుతుంది. చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసుకుని ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఈ అల్లానికి 600 రోజులు ఉన్నది, 1000 రూపాయల రోజులు ఉన్నది, అన్ని విధాల్లో ఉన్నాయి.
అవునవును.
150 ధరలో ఇప్పుడు 1,20,000 దాకా బంగారం దాకా కూడా
ఎంత ఉంది నాన్న కేజీ? కేజీ ఎంత ఉంది అల్లం? కేజీ 50?
65 దాకా ఉంది. మరి మేము తెచ్చి అమ్మికుంది రాదు. అలాగనే 500 అంటున్నారు.
అవునవును.
450 ఇస్తానే ఉన్నారు, 500 కంటే కొంచెం.
ఇవి ఏటమ్మా, ఈ ఉలువలు కదా? ఉలువలండి, చూడండి ఎంత బాగున్నాయో. చాలా చాలా క్వాలిటీగా ఉన్నాయండి ఉలువలు, చాలా క్వాలిటీగా ఉన్నాయి.
బాగున్నా ఇసుకా కూడా లేదు.
ఇది కూడా అంతేనమ్మా, 100 రూపాయలేనా? అవి అన్నీ 100 రూపాయలే డొక్కు.
అది 140
ఇది రేట్ ఎక్కువ, 140 రూపాయలు కేజీ అమ్మా. ఇది కేజీ వస్తుందా?
కేజీ రాదు, కొంచెం తక్కువకి వస్తాయి.
కేజీ రాదమ్మా, కొంచెం తక్కువకి వస్తుంది అదే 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 అవునవును.
ఎందుకు ఎలాగుంటే అలా పడాలి.
ఎంత అడుగుతున్నారన్నా? ఎంత అడుగుతున్నారు?
40 రూపాయలు అంటున్నారు, మేము 25 అంటా ఉంది.
25 రూపాయలు. 25 రూపాయలు అడుగుతున్నాడు చూడండి సీపుర్లు అన్న.
అది రకాలు బట్టి అడుగుతారండి.
ఆహా, ఇది బాగాలేదన్నా సీపురు? బాగానే ఉందా? అదే రకాలు అంటున్నారు కదా.
రకాలు.
చీపురు అయితే బాగుందండి, కొండ చీపురు. 25 రూపాయలు అడుగుతున్నారు అంటే అంత డిమాండ్ లేదు కొండ చీపురుకి చూసుకున్నట్టయితే. మీదేనా చీపురు? మీదేనా చీపురు? ఎంత నెలగారి కట్టలు? కట్ట 40 రూపాయలు. అడిగారా ఎవరైనా? 40కి అడిగారా? ఎంతకు అడిగారు? 35 రూపాయలకి అడిగారు. మీరే 40 రూపాయలకి ఇచ్చేస్తారా? చాలా పెద్ద కట్టలు ఉన్నాయన్నా, కట్టలు మాత్రం చాలా పెద్దగానే ఉన్నాయి. ఏ రేట్లు బోల్డ్ అని రేట్లు ఉంటాయి కదా, 50 రూపాయలు 60 రూపాయలు ఉంటాయి కదా. టైమా? ఆహా. ఇవి రొంగబుతులు అంటారు కదా అన్న వీటిని. ఎలాగైనా కేజీ ఎలాగ ఉంది? 120 కేజీ, 120 రూపాయలు అండి కేజీ ఇది. ఇది సేమ్. ఇది ఎంత అనేది?
అది 130 సార్.
ఇది 130 రూపాయలు అండి కేజీ. ఇది చాలా బాగుంటుంది ఇవి కూరలకి. ఇవి ఏంటన్నా ఏంటి వెరైటీగా ఉన్నాయి? కొండకందులు ఏంటి ఇలాగున్నాయి?
పెద్ద కందులు అంటారండి. కొండ కందులు, కొండ కందులు, పెద్ద కందులు, కొండ కందులు, పెద్ద.
పెద్ద కండు, కొండకందులు పెద్ద కండలు. ఆహా, బాగున్నాయి. ఫస్ట్ టైం చూద్దాం నేను ఇది. ఎంత రేట్లు ఉన్నాయి? ఈ 120 రూపాయలు అంటే అన్నింటికి 100, 120, 130 రూపాయలు ఉన్నాయండి ఇవి మొత్తం అన్ని కూడా. ఇగో చూడండి, ఇది కూడా అంతే 130 రూపాయలు అంట.
కేజీ 300 రూపాయలు అండి. చూడండి, ఇది గొల్లి ఏంటంటారు, ఏమంటారు?
అది ఏమవుతుంది?
గొలిగింజ. గొల్లిగింజ అంటారంట. గొల్లిగింజ ఇది ఆయుర్వేదిక్ ఉపయోగిస్తారటండి. చూడండి ఇది. ఆహా, 300 రూపాయలు కేజీ. మా గిరిజన ప్రాంతాల్లో సంతల్లోని వాటాలు వేసి అమ్ముతారండి. ఎంత ఎలాగమ్మా వాటా ఇది?
50.
50 రూపాయలా? ఆహా, ఈ వాటా 50 రూపాయలు అండి. చూడండి, వాటా 50 రూపాయలు. ఇది ఎంతమ్మా ఇది?
అది కూడా 50.
ఇది కూడా 50. టమాటా?
టమాటా కూడా 50.
టమాటా కూడా 50. అన్నీ 50 అండి.
అన్ని 50.
50 50 మొత్తం. ఇలా వాటాలు వేసి అమ్ముతారు అనమాట. చూడండి, క్యాబేజీ 550 రూపాయలు అటండి ఒక బస్తా. మామూలుగా చూసుకున్నట్టు వ్యాపారాలు చేసే వాళ్ళకి తెలుస్తుంది ఎంత ఉన్నది ఏంటి అనేది. అదిగో మన వాళ్ళు దింపుతున్నారు కదా, ఆ బస్తా 550 రూపాయలు అట. మామూలు ఈ దుంపలు ఎలాగా? దుంపలు 1500నా? ఆహా, ఈ బస్తా 1500 రూపాయలు అటండి. బస్తా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ బస్తా 1500 రూపాయలు అంట. ఇవి తీయ దుంపలు అనమాట. ఇవి చిలకడ దుంప, చిలకడ దుంప అని పిలుస్తారంట. ఇవి కూర వండుకుంటారు కదా ఇవి?
ఊరు వండుకుంటారు, ఉడకబెట్టి తింటారు.
కూర వండుకోవచ్చు, ఉడకబెట్టుకు తినవచ్చు. ఇవి కొంచెం తీయగా ఉంటాయి దుంపలు, మీకు తెలియదు ఏం లేదు. ఇదిగో చూసుకున్నట్టయితే ఇది ఇప్పుడు పనసకాయ చాలా పెద్దది, 150 రూపాయలా? ఆహా, 150 రూపాయలు అటండి కాయ. చూడండి, చాలా పెద్ద కాయ ఇది. ఎలాగైనా అడిగారన్నా? ఎంత అడిగారు?
200 అడిగినారు, 300 అనుకుంది.
200 అడిగారా? 200 అడిగారు, 300 అన్నారట అరటికాయలు అనమాట. ఎల్ల ఈ నిమ్మకాయలేనా?
అడగలేదు,
అడగలేదా? ఎక్కడైనా చాలా బాగున్నాయండి నిమ్మకాయలు. చూడండి, చాలా బాగున్నాయి నిమ్మకాయలు మాత్రం, చాలా ఫ్రెష్గా ఉన్నాయి సంతలో. కొత్తిమీర మీదేనా నాన్న? ఎంత ఎలాగా కట్ట? ఎలాగా కట్ట 5 రూపాయలా?
కట్ట 5 అంటున్నా.
ఓడి అమ్మ, కట్ట 5 రూపాయలండి. కొత్తిమీర కట్ట 5 రూపాయలు అంటే 2 కట్టలు 10 రూపాయలు. అంటే హోల్సేల్లో మీరు తీసుకెళ్ళి షాపుల్లోని 10 రూపాయలకు ఒకటి అమ్ముకోవచ్చు. బెస్ట్. అంత పెద్ద కట్ట చూడండి, ఇది మధ్యలో ఓపెన్ చేసి కూడా మీరు ఒకటి 10 రూపాయలు రెండు చేసి కూడా అమ్ముకోవచ్చు. బాగుంది. ఈ మీదేనా? ఇవి అమ్మేశారా? ఎంత ఎలాగా మీరు?
500.
కావిడి 500. ఆహా, ఈ కావిడి 500 రూపాయలు అండి. కావిడి అంటే 2 అనమాట. ఇది చూడండి, ఈ రెండుకి 500 రూపాయలు అనమాట. అదొకటి ఇదొకటి, రెండు కట్టలకి 500 రూపాయలు.
రెండు కట్టలు.
ఏటన్నా శనగ బస్తా ఎంత ఎలాగన్నా రేటు?
16 అడుగుతున్నారు.
1600 అడుగుతున్నారు. ఆహా, 1600 రూపాయలు అడుగుతున్నారు అండి శనగకాయల బస్తాలు. ఎంత మీరు ఎంత చెప్తున్నారు?
18 అంటున్నాం.
1800. 1800 ఇందాక 1800 కొన్నామన్నారు కదండి. 1800 అదే రేటుకి ఇచ్చేవచ్చు, లేకపోతే అటు ఇటు అవ్వచ్చు అంతే.
మొక్కజొన్నలు ఉన్నాయండి. ఎంతమ్మా మొక్కజొన్నలు బాట? ఈ వాట అంటే ఇది ఇలాగ 50 రూపాయలు. 1 2 3 4 5 5 ఉన్నాయండి. 50 రూపాయలకు అమ్ముతున్నారు అనమాట మొక్కజొన్నలు. కాదండి స్వీట్ కానీ అది? స్వీట్ కానండి, ఇది చూస్తేనే అర్థమైపోయింది. చూసాను, స్వీట్ కాని అనమాట. 50 రూపాయలు అంట వాట. ఎలాగమ్మా వాటాలు? ఈ 50 రూపాయలు.
50
ఇది కూడా 50నా? స్వీట్ కానమ్మా అది?
50 సీట్
స్వీట్ కానండి మొక్కజొన్న. ఎంతమ్మా ఈ అల్లము? 50 రూపాయలేనా? టమాటా కూడానా? అత్తి ఇవి కూడా 50 రూపాయలేనా? అవి కూడా 50 రూపాయలు అంటండి వాటా. చాలా ఎక్కువ ఇచ్చారు చూడండి, 50 రూపాయలకి వాటా. ఇవన్నీ కూడా ఈ రకంగా వాటాలేసి అమ్ముతారండి మా దగ్గర. ఎంత పెడలకమ్మా అది?
తీసుకో.
ఎంతమ్మా కూరకండి? చూసుకుంటే అరటికాయలు అనమాట. కూరకి కూర అరటికాయలు 60 రూపాయలు అట, 60 రూపాయలు అంట.
60.
ఏటమ్మా అది బస్తా ఇది?
శనగ బస్తా బాబు.
ఎంత ఎలాగున్నాయమ్మా రేట్లు శనగలు?
మేము ఇప్పుడు 9 గంటలు 9:30 తెస్తే 16, 17, 18 దాకా కూడా ఉంది బాబు. కానీ ఇప్పుడు తెస్తే ఇది ఒక 1350 అడిగింది, ఒక 1100 అంటున్నారు మా రైతులు తెచ్చాడు.
ఆహా, 1800. ఆహా, 1300 అడిగి అన్నారు ఇందాక.
ఆ 1350 అడిగింది.
ఆహా, 1350 అడిగారు, ఇప్పుడేమొచ్చి 1100 అంటున్నారా? ఓకే ఓకే. 1800 దాకా ఉందటండి బస్తా ఇక్కడ రేట్లు అయితే ప్రస్తుతానికి. 1800 వరకు రేటు ఉంది కానీ 11 వరకు అడుగుతున్నారు, 1100. ఆహా, ఓకే ఓకే అమ్మ అయితే.
ఇప్పుడు లేదు.